మనం ఇటు వెళ్ళిపోతున్నాం. అటు కాదని కరెక్ట్గా క్వశ్చనించామనుకో, నువ్వు అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అలా అనుకో, పోలీస్ స్టేషన్లో ఉంటాం, లేదా ఏ కుక్కర్లోనో డ్రమ్ములోనో ఉంటాం.
ఆహాహా! <laughs>
అవసరమా మనకి ప్రశాంతమైన జీవితం? మనం కష్టపడి మనం తినుకుంటూ దాన్ని పోషిస్తూ దాని సంసారాన్ని ప్రాసెస్లో పెట్టి సో లాస్ట్ మనమే ఎదవుతాం. ఏ నువ్వు 10 ఏళ్ళు దాన్ని కూర్చోబెట్టుకొని సాకినా కూడా ఒక్క నెల తెచ్చేయకపోయినా కూడా నువ్వు ఎదవవుతావు.
అలాగని మొత్తం పెళ్లి చేసుకోకుండా ఉంటారా అలాగా?
చేసుకునేవాడు చేసుకొని,
ఆహా! మీరు చేసుకోకుండా ఉంటారా అంటున్నా.
నేను కంపల్సరీ ఇలాగా ఉంటాను.
నేను ఇలాగే బావుంది మీకు, ఇలాగే ఎంజాయ్‌మెంట్.
అదే చెప్తాను కదా, లవర్ మొగుడు పోస్టునా లవర్ పోస్టే బెటర్.
అయితే లవర్ ఉందంటారా మీకు?
ఉందని కాకపోయినా సో అదే బెటర్,
అదే బెటర్.
సేఫ్గా ఉంటాం నా వరకు. మొగుడు పోస్ట్ ఎత్తుకొని మరి ఈ జనరేషన్లో చూస్తూనే ఉన్నాగా, ఆగడాలు ఏ పార్క్కి వెళ్ళినా ఏ సినిమాకి వెళ్ళినా వాళ్ళే ఉంటారు.
Okay. Okay.
Maximum marriage రోజు ఇద్దరు ముగ్గురు, మ్యారేజ్ అయినాక నువ్వు కంట్రోల్ ఉంటే ఒకటి, మా నీ ప్రాసెస్లో నువ్వు వెళ్ళావు అనుకో అది భూమి తగులుకుంటుంది. ఎక్కువ మాట్లాడితే డ్రమ్కో కుక్కర్కో వెళ్ళిపోతావు. అవసరమా మనకి?
Okay.
కాబట్టి వాళ్ళు అలాగే ఉన్నా మనం ఇలాగే ఉన్నాం.
ఓకే. Last questions, మీ ఫ్రెండ్‌గా నాకు ఏం సొల్యూషన్ ఇస్తున్నారు లాస్ట్ ఫైనల్‌గా? ఈ సినీ ఫీల్డ్‌కి సంబంధించి నేను కొత్తగా వచ్చాను. మీ ఫ్రెండ్‌గా బాగా క్లోజ్ ఫ్రెండ్ అయ్యారు కాబట్టి మీ ఫ్రెండ్‌గా నాకు ఏం సొల్యూషన్ ఇస్తున్నారు?
సో యాక్టివ్ పర్పస్ అయితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయి, కానీ ఆల్టర్నేటివ్గా వేరే జాబ్ ఏదైనా చూసు.
Okay. Thank you.
Okay.